Hi friends, welcome back to our channel Laxmi one two three YouTube channel. First time చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఏంటి ట్రైన్లో ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? తమ్మునీళ్ళు చూస్తే తెలిసే ఉంటుంది, రామేశ్వరం అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరింది. మేము ముగ్గురు ఫ్యామిలీలు అనుకున్నాము, చాలా అయితే అయ్యారనమాట. ట్వంటీ వన్ ఫైవ్ మెంబర్స్ అయితే అయ్యారు. వెళ్తున్నాము. ఇంటి నుండి అయితే బస్ స్టాండ్ వరకు బళ్ళ మీద అయితే వచ్చేసామన్నమాట. ట్రైన్ అయితే ఎక్కిపోయామన్నమాట. ఇగోండి భోజనం కూడా చేసేసాము. నైట్కి పిల్లలు పడుకుని పోయారు. నేను ఇంటికాడ నుండే పులిహోర అయితే ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేసుకొని తెచ్చుకోసుకున్నాం అనమాట. అందరం తినేసాము, అందరు పడుకున్నారు. నాకైతే అంతగా ట్రైన్లో అయితే నిద్ర రాదు. ఇగో మా పిల్లలు అయితే పడుకున్నారు, అలాగే మా వారు కూడా అలా అయితే ఎగొట్టి పడుకుని పోయారు. ఉదయం వేగమే నేనైతే లేచిపోయాను, ఎందుకంటే మళ్ళీ స్టేషన్లో దిగిన తర్వాత బ్రష్లు అన్నీ చేయడానికి ఇబ్బంది అనేసి నేను ట్రైన్లోనైతే బ్రష్ అన్నీ చేశాను అనమాట. మా పిల్లలకు కూడా అలాగే లేపేసి వాళ్ళకు కూడా బ్రష్లు అన్నీ చేపించాను. మనం మళ్ళీ తెల్లవారు లేచి మళ్ళీ అక్కడి నుంచి ఒక బస్సుకి వెళ్ళాలి కాబట్టి ముందే చేసేసాము. ఇగోండి ట్రైన్ అయితే దిగిపోయామన్నమాట. ఇది వచ్చేసి స్టేషన్ అయితే దిగిపోయాం కదా. ఇగోండి రామనాథపురం అనమాట స్టేషన్ నేమ్ వచ్చేసి. ఇక్కడైతే దిగిపోయి ఇక్కడ నుంచి బస్సుకి అయితే వెళ్ళాలన్నమాట. రామనాథపురం స్టేషన్ పేరు అనమాట. ఇక్కడికి ఫస్ట్ టైం అండి నేనైతే వచ్చింది. మా వారైతే ఇప్పుడు ఇంత త్రీ టైమ్స్ అయితే అయిపోయింది. ఎందుకంటే అతను అయ్యప్ప మాలలు వేసుకుంటారా కదా, కన్ఫామ్ అయితే ఇక్కడికి వెళ్తారు కాబట్టి త్రీ టైమ్స్ అయితే అయిపోయింది. ఇగోండి ఇక్కడైతే బస్ స్టాండ్కి వెళ్ళిపోయి బస్సు అయితే ఇంకోండి ఈ బస్సు ఎక్కుతున్నామన్నమాట. ఇంకోండి వెళ్తూ ఉన్నాము అందరము ఒకే బస్సుకి ఎక్కిపోయాము. ఇంకోండి చాలా జనం ఉన్నారు కదా. ఇందాకైతే ట్రైన్లో అయితే కొంచెం తీసాను, చాలా అయితే వెళ్ళాము. ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అన్నాను కదా, అందరు మా వారి కంపెనీ వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళాము. ఇక్కడ వచ్చి బస్ మీద అయితే వెళ్తున్నాం కదా. ఇగోండి ఇది వచ్చి పంబన్ బ్రిడ్జి అంటారంట. ఇదైతే పంబన్ బ్రిడ్జి అనమాట. దగ్గరలో వెళ్ళి అయితే కొంచెం దూరంలో వెళ్ళి అయితే వెళ్తున్నాం కాబట్టి నేను ఫోటో అయితే తీసుకొని పెట్టేసుకున్నాను. ఇది వచ్చి కనిపించడం లేదు అంతగా, పంబన్ బ్రిడ్జి అనమాట. వచ్చేటప్పుడు కూడా ఇలాగే రావచ్చు. ఇప్పుడైతే దరిదాపులో వచ్చేసాము రామేశ్వరం. గోండి ఈ గుడికి అయితే ఇప్పుడే వెళ్తున్నాం అనమాట. బస్ అని దిగేటప్పటికి సెవెన్ అయిపోయింది. ఇది వచ్చి కనిపిస్తుంది కదా గోపురం, అది వచ్చి గుడి అనమాట. ఇప్పుడైతే మేము సముద్రం దగ్గరికి స్నానాలకైతే వెళ్తున్నాము. అక్కడ స్నానాలు చేసుకొని మళ్ళీ ఒక దగ్గరికి అయితే వెళ్ళాలి. అది ఎక్కడికంటే చూపిస్తాను. ఇది వచ్చి గుడి అనమాట. స్నానాలు చేసి వచ్చి వేరే సైడ్ అయితే వెళ్ళాలి. ఆ సైడ్కి వెళ్ళిన తర్వాత గుడిలోనికి దర్శనంకి అయితే వెళ్ళాము. ఇగోండి సముద్రంలోనికి అయితే వచ్చేసామన్నమాట ఇక్కడికి.
ఇక్కడైతే శివలింగము ఇసుకతో పూజ చేసుకొని స్నానాలు చేసుకొని ఆ ఇసుకతో కూడా మళ్ళీ శివలింగాన్ని నీటిలో అయితే కలిపేసేసాము. ఫస్ట్ అయితే స్నానాలు అయితే చేసుకున్నాను. అందరం స్నానాలు చేసుకొని సూర్యభగవానికి నమస్కారం చేసుకొని ఇంకోండి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఇప్పటికైతే కుదిరింది. ఇంకోండి చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా ఇందులో. చాలాసేపు ఇంకా కొద్దిసేపు స్నానాలు చేయాలనిపించింది, కానీ ఇక్కడ స్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి కాబట్టి తొందరగా స్నానాలు అయితే చేసేసాము. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇసుకతో శివలింగాన్ని అయితే చేసుకుంటున్నాను. కాశీ నుండి తీసిన వాటర్ అయితే ఉంది కాబట్టి ఇక్కడ శివలింగానికి అభిషేకం చేస్తే మనం కాశీ వెళ్ళిన ఫలితం అయితే వస్తుంది కాబట్టి ఇక్కడైతే శివలింగాన్ని రెడీ చేసుకొని పూజ అయితే చేసుకుందాం అనేసి ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ వాటరు గుడిలోనికి అయితే తీసుకెళ్ళాం కదా, లింగానికి అభిషేకం అది చేయరు కాబట్టి ఇక్కడ రామసేతువు అనేసి అంటారంట ఈయన్ని. కాబట్టి ఇక్కడ అయితే నేను పూజ అయితే చేసుకుంటాను. లింగాన్ని చేసేసి ఇసుకతో పువ్వులు కొబ్బరికాయ అన్నీ తీసుకున్నాను బయటని. ఇలా పూజ చేసుకున్నాము. మేము కాశీ నుండి తెచ్చిన వాటర్ అయితే ఉంది కాబట్టి ఈ శివలింగానికి అయితే అభిషేకం అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకోండి మా వారు నేను పూజ అయితే చేసుకున్నాము. అలాగే మా పిల్లల చేత కూడా దేవునికి అభిషేకం అయితే చేపించాను అనమాట. ఇక్కడ ఈ వాటర్తో అభిషేకం చేస్తే కాశీ వెళ్ళిన ఫలితం రామేశ్వరంలో రామేశ్వర లింగానికి అభిషేకం చేస్తే ఆ ఫలితం అంటూ వస్తుందంటండి. నాకైతే తెలియదు, మా వారైతే చెప్పారనమాట. వేరే వాళ్ళు చెప్పారు కాబట్టి నేను అలా అయితే పాటించానమాట. ఇగోండి మీరు కూడా ఎప్పుడైనా కాశీ నుండి వాటర్ తీసుకుంటే కన్ఫర్మ్ రామేశ్వరం అయితే వెళ్ళి ఇలా శివలింగాన్ని రెడీ చేసుకొని పూజ అయితే చేసుకోండి, ఆ ఫలితం మనకు దక్కుతుంది. ఇప్పుడు వచ్చి నేను ఆ శివలింగంతో చేసుకున్నాను కదా ఇసుకతో, అది వాటర్లో కలిపేయాలి. అలాగే టెంకాయ అయితే పగలగొట్టలేదు, వాటర్లో అయితే కలిపేస్తున్నాను. ఇక్కడ ఈ స్నానాలు అన్నీ చేసేసి ఈ ట్వంటీ త్రీ బావులు ఉంటాయి కాబట్టి ఆ వాటర్ స్నానాలకు అయితే వెళ్తాము. ఇక్కడైతే పూజ అంతా జరుపుకొని స్నానాలకైతే బయలుదేరామండి. ఇదే అన్నమాట. ఇక్కడ ఇంకోండి చాలా జనాలు ఉన్నారు. ఇప్పుడైతే ఇక్కడ అంతా స్నానాలు చేసుకొని అందరం ఫినిష్ అయితే చేసుకొని ఇరవై మూడు బావులు నీళ్ళు ఉన్నాయి అన్నమాట. ఆ వాటరు స్నానం చేస్తారని కొంతమంది త్రీ హండ్రెడ్ ఇచ్చేసి ఫుల్ ఒక బకెట్ అయితే స్నానం చేపిస్తారు. అయితే మేమైతే అది తీసుకోలేదనమాట, ఫ్రీగా అయితే వెళ్ళాము. ఫ్రీ అంటే ఫ్రీ కాదు, ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు లోనికి. లోనికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఇగోండి ఇక్కడ నేను కొన్ని చూపిస్తాను చిత్రాలు. ఇగో సీతమ్మ అనమాట, శివలింగాన్ని చేసేసి పూజ చేసుకున్నవి అన్నీ ఎలా చిత్రాలు ఉన్నాయి. రాముడు, సీత, లక్ష్మణుడు ఉండేది. అలాగే ఆంజనేయుడు కూడా లింగాన్ని తెస్తాడు కదా, అది కూడా ఉంది. చాలా బాగా కట్టారనమాట. బాగా అనిపించింది. పెయింటింగ్స్ అవి బాగానే ఉన్నాయి. ఇక్కడైతే ఇరవై మూడు బావిలు వాటర్ అయితే స్నానాలు చేస్తారు. అక్కడికైతే వెళ్తున్నాము. ఇలా కనిపిస్తే మొత్తం వీడియో అయితే తీసాను అనమాట. మొత్తం అయితే తీయలేదు, కొంచెం కొంచెం తీసాను. మొత్తం తీయడానికి స్నానాలు చేసుకోవడం కాబట్టి మొత్తం తడిసిపోతాయి. ఎవరము మొబైల్ అయితే తీసుకెళ్ళలేదు. నేనైతే వీడియో షూట్ చేద్దామని అయితే తీసుకెళ్ళాను అనమాట లోనికి. ఇంకో వెళ్తూ ఉన్నాము. చాలా రష్గా ఉంది. మొదట్లో బావి కాడ చాలా జనం అనమాట. మళ్ళీ కొంచెం కొంచెంగా పర్వాలేదు. లాస్ట్ బావి దగ్గర చాలా జనం, చాలా టైం పట్టేసింది. ఇగోండి చూపిస్తున్నాను కదా, చూసేయండి. ఇది ఫస్ట్ అనమాట, ఫస్ట్ బావి. ఆ బకెట్లతో చిన్న బకెట్లు ఉంటాయి. ఆ బకెట్లో తీసి స్నానాలు చేస్తే త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. మామూలు టికెట్ తీసుకొని ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట మనిషి మనిషికి. గొండి నా వెనక్కి కనిపిస్తున్నాయి కదా శివలింగాలు, అవి ఉన్నాయన్నమాట. స్నానాలు చేసి అయితే వచ్చేసామండి ఇక్కడికి. కొంతమంది రాలేదు కాబట్టి మేము ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము వాళ్ళ కోసము. ఇంకోండి స్నానాలు అయితే ఫినిష్ అయిపోయి ఇప్పుడు గుడిలోనికి అయితే బయలుదేరాలన్నమాట. సముద్రంలోనికి వెళ్ళే ముందే లాడ్జీలు అంటే తీసుకున్నాము టికెట్లు. అందులో బ్యాగులన్నీ పెట్టేసి స్నానాలు అయితే చేసాము. ఇక్కడికి వచ్చేసాము. అలాగే గుడిలోనికి అయితే మొబైల్స్ అయితే వెళ్ళలేవు కాబట్టి వేరే వాళ్ళ కెమెరాతో ఇలా ఫోటోలు తీసుకొని మా మొబైల్కి అయితే పంపించుకున్నానండి. గుడిలోనైతే ఏం తెలియదు. గుడి నుండి బయటకు వచ్చేసాక హోటల్కి అయితే వెళ్ళాము. హోటల్లో తినేసి ఇప్పుడైతే ధనుష్కోటి వెళ్దామని బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ మొత్తం కొంచెం ఇక్కడ ప్రసాదాలు అన్నీ తీసుకొని బయలుదేరిపోయాము. ధనుష్కోటికి బయలుదేరుతున్నాం అనమాట. ఇగోండి ఎంట్రన్స్ చూపిస్తున్నాను కదా, హైవే అనమాట. చాలా అయితే వ్యూ అయితే సూపర్ ఉందండి. అండి ఇటు అటు సముద్రం ఉంటుంది, మధ్యన అయితే రోడ్డు ఉంది. చాలా బాగుంది వ్యూ అయితే సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది అనమాట. నాకైతే సూపర్ అనిపించింది. ఇటు సైడు వాటర్ ఉంది, ఇటు సైడు వాటర్ ఉంది. ఒక సైడు వాటర్ అనమాట, అలలు వస్తున్నాయి. ఒక సైడ్ అయితే అలలే రావండి. లాస్ట్కి అయితే ఇగోండి వచ్చేసామన్నమాట ఇక్కడికి. చూసేయండి వ్యూ అయితే ఎంత బాగుందో చూసేయండి. మరి చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వెళ్ళేది. మా వారు నేను కొన్ని ఫోటోలు తీసుకున్నాము. అలాగే వీడియోస్ కూడా షూట్ చేశాను మా పిల్లలతో. మా అన్నయ్య వాళ్ళు మేము అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇంకోండి చాలా బాగుంది. వాటర్ ఎలా కనిపిస్తుంది చూడండి. వ్యూ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, ఇప్పటికైతే కుదిరిందనమాట. దేనికైనా అదృష్టం ఉండాలి కదా. మాకైతే ఇప్పటికైతే ఆ దేవుడిని దర్శనం చేసుకోవడానికి గాలి కూడా చాలా వేస్తుంది. బాగా అనిపించింది ఇక్కడికి వెళ్ళడము. చాలా మేము మా అన్నయ్య వాళ్ళందరం వెళ్ళాం కదా, చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ నుండి వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది వచ్చి ధనుష్కోటి విలేజ్ అండి. ఇవి వచ్చి రాముల వారి పాదాలు. ఇక్కడ చిన్న చిన్న గుడిలు అయితే ఉన్నాయి, శివలింగం అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు పాత టైంలో ఇదంట రైల్వే స్టేషన్ అంట. ఇది వచ్చి ఇది వచ్చి రావణాసురుడి తమ్ముడు విభీషణుడికి పట్టాభిషేకం చేసిన గుడి అనమాట రాముల వారు. అదైతే ఇక్కడికైతే వచ్చేసాము, లోనికైతే వెళ్ళిపోయాము. ఏమి ఫస్ట్ అయితే షూట్ చేయలేదు నేను, రిటర్న్ అయితే వచ్చేటప్పుడు అయితే ఎలా అయితే షూట్ అయితే చేశానండి. ఇంకోండి మా పిల్లలు నేను లోన దేవుని బొట్టు అయితే తీసుకుని తెచ్చేసి బొట్టు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. నేను వీడియో చేస్తుంటే మా పిల్లలు అయితే ఆ వీడియోలోనైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. విభీషణ్ గుడి అనమాట ఇది. ఇక్కడికైతే వెళ్ళిపోయాం కదా, కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి వేరే దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకోండి ఇక్కడికైతే వచ్చేసాము అనమాట. దగ్గర దగ్గర పది గుళ్ళు అయితే తిరిగేసాము. ఇక్కడ వచ్చి చూపిస్తాను, లోనికైతే గుడిలోనికి అయితే వెళ్తున్నాము. ఏమన్నది చూపిస్తాను. ఇంకోండి రాధాకృష్ణుల గుడి అయితే ఉంది ఇక్కడ అనమాట. అలాగే ఇంకోండి ఇది వచ్చి వారధి అనమాట. ఇలా కట్టారంట అప్పుడు, అందుకోసం అది షూట్ చేద్దామనేసి అద్దంలో అయితే పెట్టేశారు. ఇక్కడ నాగ సర్పాలు కూడా ఉన్నాయి బాగానే. ఇగోండి ఇలా ఉన్నాయి అన్నమాట. ఇంకోండి ఇది రామకుండి అంటారు. అలాగే పంచముఖ ఆంజనేయుడు కూడా ఉంది ఇక్కడ అనమాట. ఇగోండి పంచముఖ ఆంజనేయ అనమాట. ఇక్కడ ఈ దేవుణ్ణి దర్శనం చేసుకొని పంచముఖ ఆంజనేయుడికి కూడా దర్శనం అయితే చేసుకున్నాము. రామకుండ చూసేసి పంచముఖ ఆంజనేయుడి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాం. మీకైతే ఒక విషయం చూపిస్తాను. ఇగోండి ఇవి వచ్చి అప్పుడు రాములు వారు సీతమ్మకి తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు వారధి కట్టేటప్పుడు రాయలు వేస్తారు కదా, అవి నీటిలో వేశారండి. తేలిపో తేలుతూ ఉంటాయి. మేమైతే చూసాము. ఇది వచ్చి నటరాజ స్వామి గుడి అనమాట. ఇగోండి లోనకైతే వెళ్ళాము. మొబైల్ అయితే వెళ్ళలేవు, కాకపోతే మేము దొంగతనంగా అయితే తీసాము. ఇగోండి ఇది వచ్చి పాల సముద్రం కోసం, అమృతం కోసం రాక్షసులు అలాగే దేవతలు పోట్లాడతారు కదా, అది చిత్రాలు అయితే ఉన్నాయి. నేనైతే ఇక్కడ షూట్ చేశాను అనమాట. చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, అన్ని గుళ్ళు అయితే చూసేసామండి. ఇగోండి ఇది వచ్చి లక్షణ కుండ అంటారు. ఇక్కడైతే చాలా చేపలు ఉన్నాయి. ఇగోండి చూపిస్తాను, చూసేయండి. బుల్లి బుల్లి చేపలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇగోండి ఇవన్నీ చేపలు అనమాట.
ఎంత బాగున్నాయి చూడండి. ఇగోండి చిన్న చిన్న చేపలు బ్లాక్ అయితే ఉన్నాయి. ఇగోండి ఇలా అయితే ఉన్నాయి అన్నమాట. మొత్తం ఫినిష్ అయిపోయింది అనమాట. ఆ దేవుని దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించింది. అక్కడ నుండి మళ్ళీ బస్సు ఎక్కిపోయాము. ఇప్పుడైతే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. మొత్తం దర్శనం చేసుకునేటప్పటికి సిక్స్ అయితే అయిపోయింది. బస్సు అయితే ఎక్కిపోయామన్నమాట. టెన్కి అయితే ట్రైన్ అనమాట. ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you for watching.